వాళ్ళు ఓటర్సే ఉండాలి.
అదే వేరే వేరే పబ్లిక్ not.
వాళ్ళు ఓటర్స్.
గత పదిహేను రోజుల నుండి MLC ఎన్నికల్లో భాగంగా గౌరవనీయులు ప్రభుత్వ ఎమ్మెల్యే వేములవాడ నియోజకవర్గం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు సూచనల మేరకు మా రుద్రంగి కాంగ్రెస్ కార్యకర్తలందరూ మరి పట్టభద్రుల ఇంటింటికి వెళ్ళి వారిని రిక్వెస్ట్ చేసి మరి మొదటి ప్రాధాన్యత ఓటు ఊట్కూరు నరేందర్ రెడ్డి గారికి వేయించడం జరిగింది. దాదాపు మూడు వందల తొంభై ఓట్ల నుండి ఈరోజు మూడు వందల ముప్పై మూడు ఓట్ల వరకు వచ్చాయంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పడ్డట్టు మాకు అంచనాలు తెలుస్తుంది. ఇందుకు సహకరించే పట్టభద్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా ప్రత్యేకంగా మానాల గ్రామం చెందిన రుద్రంగి గ్రామం చెందిన కార్యకర్తలకు పట్టభద్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.